అక్కడ దేవాలయం దగ్గర నమస్కారం చేసుకుని దేవాలయం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయండి. ఇంకొకటి చేయండి. ఇంకొకటి చేసి వచ్చేసి అమ్మవారికి కంకణాలు కట్టాలి. అలాగే ధ్వజస్తంభానికి కూడా కట్టాలి కంకణం. పెద్ద కంకణం తయారు చేసుకుని ధ్వజస్తంభానికి, అలాగే సింహానికి కూడా కట్టాలి. కుడి చేతికి కట్టాలి, అభయహస్తానికి కట్టాలి కంకణము. ఓం విశ్వేతాతే సవరేషు ప్రవాచాయ చాకర్ధమగవన్నింద్రసున్వతే పారాపదం యత్పురుష దేవతా కంకణ ధారణ సుముహూర్తో.
అదక్కడే ఎవరికైనా అంది చెయ్యి చెయ్యి త్వమేవ నిధానమృతః ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే తేన దేవామజతంతాం విశ్వరూపాః పశవో వదంతి.
దేగావత్ శివరామ్ నాయక్, ముజాహిద్పూర్ గొల్లాదొడ్డి తండా, దాశానాయక్ గ్రామ పంచాయతీ, పటేల్ చెరువు గ్రామ పంచాయతీలో మన పల్లెగడ్డ మైసమ్మ అమ్మవారి దేవాలయం ఈరోజు ఫస్ట్ 21వ తారీఖు ప్రారంభమైనది. ఈరోజు కూడా ముఖ్య అతిథులు చాలా పెద్దలు గ్రామ గ్రామం నుంచి వచ్చిన వాళ్ళందరూ గ్రామం నుంచి వస్తూ ఉన్నారు. రేపటి కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు కూడా చాలా కనపడుతున్నారు. కాబట్టి నేను ఇదే ఈరోజు ఫస్ట్ టైంలో హోమం ప్రారంభమైంది కాబట్టి మేము కూడా చాలా సంతోషం అవుతున్నాం. ఇదే ముఖ్య విషయం చెప్పడం జరుగుతుంది.